Welcome to PM7 Politics. AP deputy CM power star Pawan Kalyan మాజీ భార్య ప్రముఖ నటి Renu Desai Shocking Comments చేశారు. ఈ మేరకు ఓ పాడ్కాస్ట్లో మాట్లాడుతూ తన Political Entry గురించి, Akhira Nandan సినిమాల్లోకి ఎంట్రీ గురించి నోరు విప్పారు. ముందుగా తన రాజకీయ అరంగేట్రం గురించి చెబుతూ, ఒకవేళ తాను ఏదైనా రాజకీయ పార్టీలో చేరితే తప్పకుండా ప్రకటిస్తానని, దానిని రహస్యంగా ఉంచాల్సిన అవసరం లేదని స్పష్టం చేశారు. అయితే రేణు దేశాయ్ తనకు ప్రజాసేవ చేయాలని ఉందని చెప్పటం విశేషం. గతంలో రాజకీయాల్లోకి వచ్చే అవకాశం వచ్చినా పిల్లల కోసం దాన్ని వదులుకున్నానని చెప్పారు. రాజకీయాలు తన జీవితంలో భాగమని భావించానని, కానీ ఆ అవకాశాన్ని వదులుకోవాల్సి వచ్చిందని వాపోయారు. తాను విధిరాతను ఎదురించి ముందుకు సాగుతున్నానని చెప్పారు రేణు దేశాయ్. ప్రజలకు సేవ చేయడంలో తనకు సంతోషం కలుగుతుందని వ్యాఖ్యానించారు. అంతేకాకుండా తాను రాజకీయాల్లో సరిపోనని భావిస్తున్నానని రేణు దేశాయ్ అన్నారు. ఇప్పటికే పవన్ కళ్యాణ్ జనసేన అధినేతగా రాజకీయాల్లో దిగ్విజయంగా దూసుకుపోతూ దేశవ్యాప్తంగా గుర్తింపు తెచ్చుకున్నారు. ఈ పరిస్థితుల్లో ఆయన మాజీ భార్య అయిన రేణు దేశాయ్ పొలిటికల్గా ఎంట్రీ గురించి కామెంట్స్ చేయడం సర్వత్రా చర్చనీయాంశంగా మారింది. మరోవైపు అకీరా సినిమాల్లోకి ఎంట్రీ గురించి కూడా ఆమె నోరు విప్పారు. గత కొంతకాలంగా పవన్ కళ్యాణ్ ఓజీ సినిమాలో అకీరా ఎంట్రీ ఇస్తున్నారని, రామ్ చరణ్ నిర్మాణంలో అకీరా గ్రాండ్ ఎంట్రీ ఉంటుందని జోరుగా ప్రచారం జరుగుతుంది. అవన్నీ వాస్తవాలు కాదని ఇప్పటికే తాను చాలాసార్లు చెప్పానని తేల్చారు. అకీరాకు సినిమాలోకి రావాలని ఉందని చెబితే స్వయంగా తానే ఇన్స్టాగ్రామ్ ద్వారా ఆ విషయం అందరికీ చెప్తానని వెల్లడించారు. అప్పటి వరకు ఈ తరహా రూమర్లను ఆపాలని కోరారు. రేణు దేశాయ్ మాట్లాడుతూ తన సినిమాల్లో నటించానని, అలాగే వాళ్ళు నాన్న, పెద్దనాన్న అలా ఫ్యామిలీ మొత్తం సినిమా ఫీల్డ్లోనే ఉన్నారని, అందుకే ఒక తల్లిగా తన కొడుకు బిగ్ స్క్రీన్ పై చూడాలని అందరికంటే ఎక్కువగా తనకే ఉందని చెప్పుకొచ్చారు. కానీ ఎప్పుడు తనని ఫోర్స్ చేయనని, ఏది చేయాలనిపిస్తే అదే చేయమని చెబుతానని తెలిపారు. దీంతో అకీరా ఓజీ సినిమాలో నటిస్తాడని వస్తున్న ప్రచారానికి బ్రేక్ పడినట్టయింది.